సమ్మర్ సీజన్ వచ్చేసింది. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ఊరగాయలు పెడుతున్నారు. మరీ ముఖ్యంగా సమ్మర్ స్పెషల్ ఆవకాయ పచ్చడి ప్రతి ఒక్కరి ఇంట్లోనూ పెడుతూనే ఉంటారు. కాగా రీసెంట్గా సోషల్ మీడియాలో ఒక ఇంట్రెస్టింగ్ వీడియోను షేర్ చేసింది ఉపాసన. ఆ వీడియోలో సురేఖ, చిరంజీవి తల్లి అంజనమ్మ, ఉపాసన మాట్లాడుతూ ఉండటం మనం చూడొచ్చు. మెగా ఫ్యామిలీలో ఆవకాయ పచ్చడి పెడుతున్నారు. దీనికి సంబంధించిన వీడియోని షేర్ చేసింది ఉపాసన. ఈ క్రమంలోనే ఉపాసన చిరంజీవి అమ్మగారి దగ్గరికి వెళ్లి నాయనమ్మ ఎందుకంత సీరియస్ గా ఉన్నావంటూ అడుగుతుంది. అందుకు అంజనమ్మ నవ్వుతూనే సీరియస్ ఏం లేదు, పని లేక అలా ఖాళీగా కూర్చున్నానంతే అంటూ గట్టి పంచి వేస్తుంది. వెంటనే ఉపాసన మీ కోడలు మంచిగా ఊరగాయ పెట్టడం లేదా అంటూ అడుగుతుంది. దీనికి అంజనమ్మ నువ్వు ఉన్నావు కదా, మళ్ళీ నా కోడలతో ఎందుకు ఆ పని అంటూ సరదాగా కౌంటర్ ఇచ్చింది. అంజనమ్మ చూడటానికి సైలెంట్ గానే ఉన్నా సరదాగా మాట్లాడుతుందంటున్నారు జనాలు. అంతేకాదు ఉపాసన అత్తమ్మ దగ్గరికి వెళ్ళి క్యా హోరా అని అడగ్గా నాకు హిందీ రాదు అంటూ నవ్వేస్తుంది సురేఖ. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతోంది. కోట్ల ఆస్తి ఉన్నా సరే కుటుంబం అంతా ఒక దగ్గర కలిసి ఉండి సరదాగా మాట్లాడుకుంటూ ఉంటుంటే ఆ ఎంజాయ్మెంట్ వేరంటున్నారు మెగా అభిమానులు. మరికొందరు అంజనమ్మ మజాకా, ఉపాసన షట్టర్స్ క్లోజ్ అంటూ ఫన్నీగా కామెంట్స్ చేస్తున్నారు.